నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Uttarakhand C M Pushkar Singh Dhami సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఉమ్మడి పౌర స్మృతి దీనికి సంబంధించి చట్టం అయితే వచ్చింది, కానీ రాష్ట్రాల్లో అమలు ఎంతవరకు జరుగుతుంది అనేది అందరికీ తెలిసిందే. రాష్ట్రాలలో దీన్ని అమలు చేయాలి అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొందరు ఆలోచిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉత్తరాఖండ్లో సీఎం సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఈ నెల నుంచే ఉమ్మడి పౌర స్మృతి అమలు కానుందని చెప్పారు. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్వయంగా తెలియజేశారు. యూపీలోని బరేలీలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఇరవై తొమ్మిదిన ఉత్తరాయణి మేళను సీఎం ధామి ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడవ తేదీన ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉమ్మడి పౌర స్మృతి బిల్లును పాస్ చేసింది. ఆ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం కూడా వెంటనే దక్కింది. ఆ తర్వాత మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ జారీ చేశారు. ఉమ్మడి పౌర స్మృతి రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని రూపొందించారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ చట్టాన్ని పూర్తిగా అమలు చేయనున్నట్లు చెప్పారు. ucc అమలు కోసం ప్రత్యేక పోర్టల్, మొబైల్ యాప్ డెవలప్మెంట్ చేశారు. మహిళలు, పిల్లల సాధికారత లక్ష్యంగా ucc అమలు ఉంటుందని సీఎం ధామి గతంలో తెలిపారు. ఈ సందర్భంగా ucc ప్రాధాన్యత గురించి నొక్కి చెబుతూ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ ఆర్టికల్ నలభై నాలుగును ప్రవేశపెట్టినప్పుడు రెండు రాష్ట్రాలు దేశంలోని ఏకరీతి సివిల్ కోడ్ అమలులో ఉండేలా నిబంధన పెట్టారని ధామి చెప్పారు. ఇక ucc ఉమ్మడి పౌర స్మృతికి సంబంధించి ఆ అమలు చేయాలి అని చెప్పిన ఆ అందరికీ ఒకే రకమైన న్యాయం, అందరికీ సమన్యాయం ఉండాలి, అందరికీ ఒకటే చట్టాలు ఉండాలి అన్న ఇక్కడ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొన్ని మతాలకు ప్రత్యేక వెసులుబాటును కల్పించారు. ఇక్కడ నుంచి అలా ఉండవు. భారతదేశంలో పుట్టిన అందరికీ ఒకటే గుర్తింపు కార్డు, ఒకటే చట్టం, ఒకే విధమైన శిక్షలు అనే రీతిని అమలు చేయాలి. దీనివల్ల ముఖ్యంగా ఆడవాళ్ళను త్రిబుల్ తలాక్తో వదిలించుకోవాలనుకున్నా, చిన్న వయసులోనే పెళ్లి చేయాలనుకున్నా, లేకపోతే ఆ కొన్ని ఏవైతే ఆ మహిళల పట్ల దురాచారాలుగా ఉన్నాయో వాటి వ్యవస్థను మొత్తం కూడా ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. ఉమ్మడి పౌరస్మృతిని ప్రవేశపెడుతున్న రాష్ట్రంగా ఉత్తరాఖండ్ని పుష్కర్ సింగ్ ధామి ప్రకటించడంతో మిగిలిన రాష్ట్రాల్లో కూడా దీన్ని అమలు చేస్తే బాగుంటుంది. చాలా వరకు కూడా ఎన్ఆర్సీ కానీ, సిఏఏ కానీ, అలాగే ucc లాంటివి చట్టాలు అయితే చేస్తున్నాము, కానీ ఆయా చట్టాలను రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నాము. ఈ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాల మీద ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదు అనేది అర్థం కాని విషయం అంటూ కూడా చాలా మంది అంటున్నారు. ఈ రోజు భారతదేశానికి వీటి అవసరం చాలా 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 ఉంది. ఏదేమైనా కానీ పుష్కర్ సింగ్ ధామి తీసుకున్న ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా అభినందిస్తున్నారు. అలాగే ఈ చట్టం అన్ని చోట్ల కూడా అమలు కావాలని కోరుకుంటున్నారు. ఇంతకు ucc అలాగే ఎన్ఆర్సీ, సిఏఏ అంటే ఏంటో పూర్తిగా మీకు తెలుసుకోవాలనుందా? మన ఛానల్లోనే వీటికి సంబంధించిన లింక్స్ ఉంటాయి. ఖచ్చితంగా వాటి గురించి పూర్తి వివరాలని ఆ లింక్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. పుష్కర్ సింగ్ ధామి తీసుకున్న నిర్ణయాన్ని ఏమంటారు? నిజంగా బీజేపీ పాలిత రాష్ట్రాలలో సీఎంలంతా కూడా ఏ పార్టీలో ఉన్నా బీజేపీలోకి రాగానే మారిపోతున్నారా? దేశం ప్రథమం, దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు మాత్రమే ముఖ్యం, ఓటు బ్యాంకు రాజకీయాలు కాదు అన్నట్టుగా మారిపోతున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షనే కదా ఛానల్కి చాలా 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 బలాన్ని ఇచ్చేది. Please subscribe our channel. అలాగే మంచి కంటెంట్ అనుకుంటే లైక్ చేయండి. అలాగే ఎన్ని లైకులు చేస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో. నచ్చితే షేర్ చేయండి, పది మందికి తెలియాల్సిన అంశం అనుకుంటే. మరొక చిన్న విన్న విన్నపం, ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవండి, ఆర్థికంగా చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు పంపించే చిన్న సహాయం అయినా సరే, అది ఒక్క రూపాయి అయినా ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడానికి సహాయాన్ని అందించినట్టు అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.